శ్రీలక్ష్మీ జయలక్ష్మీ సిరులను కురిపించే శ్రీలక్ష్మీ. శ్రీలక్ష్మీ జయలక్ష్మీ సిరులను కురిపించే శ్రీలక్ష్మీ. కరుణించరావే మహాలక్ష్మి, మము కాపాడవమ్మా వైభవలక్ష్మి. శ్రీలక్ష్మీ జయలక్ష్మీ సిరులను కురిపించే శ్రీలక్ష్మీ. పాలకడలిలో ప్రభవించినావు, మురిపాల మాధవుని వరించినావు. పాలకడలిలో ప్రభవించినావు, మురిపాల మాధవుని వరించినావు. శ్రీలక్ష్మీ జయలక్ష్మీ సిరులను కురిపించే.
तुम ही शगुदाता, कर्म प्रभाव प्रकाशिनी, कर्म प्रभाव प्रकाशिनी, भवनिधि की त्राता, ओम जय लक्ष्मी माता।
ఏం కాదు వస్తా ఏదో ఒకటి నుంచి.
जिस घर में तुम रहते सब सद्गुण आता, सब संभव हो जाता, सब संभव हो जाता, मन नहीं घबराता, ओम जय।
చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు. కాముని తల్లియట చకదనాలకే మరుదు, కాముని తల్లియట చకదనాలకే మరుదు. సోమునితో పుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి.
చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే శోభానే శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమయ్యే మరుదు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు.
పేదవారిని చూడు లక్ష్మీదేవి, నిండు ముత్తైదువలు ఒక పొద్దులతోను, నిండు ముత్తైదువలు ఒక పొద్దులతోను నిన్ను పూజింతురమ్మా లక్ష్మీదేవి, నిన్ను పూజింతురమ్మా లక్ష్మీదేవి. చూడు చుక్కని చూడు, నడుమా చంద్రుని చూడు, పారే వాగుని చూడు లక్ష్మీదేవి, పేదవారిని చూడు లక్ష్మీదేవి, పగవారిని చూడు లక్ష్మీదేవి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుటి కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగా పీతాంబరముల శోభలు వెలయగా, కాంచనహారము గలమున మెరియగా పీతాంబరముల శోభలు నెలయగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగ కరముగ బంగారు గాజుల ముద్దులొలుకు పాదంబుల మువ్వలు, నిండుగ కరముగ బంగారు గాజుల ముద్దులొలుకు పాదంబుల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవల నందగా, గలగల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవల నందగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారము పూజలు నందగా సాయం సంధ్యా శుభగడియలలో. శుక్రవారపు పూజల నందగా సాయం సంధ్యా శుభగడియలలో సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
భక్తితో భగవంతుని పూజ మరియు ధార్మిక కార్యాలు జరపబడతాయో, ఎక్కడైతే సత్యపాలన జరుగుతుందో, ఎక్కడైతే చేయకూడని పనులు జరగవో, ఎక్కడైతే గోరక్షణ జరుగుతుందో, ఎక్కడైతే గో ఎక్కడైతే దానం కోసం ధాన్యం కూడబెడతారో, ఎక్కడైతే క్లేశం ఉండదో, ఎక్కడైతే ఇల్లాలు సంతోషంగా వినయంగా ఉంటుందో అటువంటి చోట్ల నేను ఎల్లప్పుడూ నివసిస్తూ ఉంటాను. మిగతా చోట్ల అప్పుడప్పుడే నా దృష్టి సారిస్తాను. జై శ్రీ వైభవలక్ష్మీ మాత అందరినీ కరుణించాలి.
ఓం సంఘచద్వం సంఘదద్వం సంభోమనాం సిజానతం దేవాభాగం యదా పూర్వే సంధ్యానానా ఉపాసతే సమానీవహామస్తు వో మనో యదా వస్తు సహాసతే. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ వైభవలక్ష్మీ మాతా కీ జై. జరియంచు చీరలు జాలీల రవికలు విరుకొప్పులో మంచి పిరుదండలు. జరి అంచు చీరలు జాలీల రవికలు విరుకొప్పులో మంచి పిరుదండలు. అంబానీ జనుల ఆడుచు పాడుచు చెలియావై కూర్చున్న చేమంతి కాదిదే. మంగళం మంగళం శ్రీదేవికి, మంగళం మంగళం శ్రీ వైభవలక్ష్మీకి.
తలుకు చెక్కుల కాంతి దగదగ మెరియగా చిలుక ముద్దుల ముద్దు లొలుకుచును. తలుకు చెక్కుల కాంతి దగదగ మెరియగా చిలుక ముద్దుల ముద్దు లొలుకుచును. పలుకు పలుకున తేనె లొలుకుచునుండగా చిలుక పలుకుల కొలికి చిలుక బంగారు దేవి. మంగళం మంగళం శ్రీదేవికి, మంగళం మంగళం శ్రీ వైభవలక్ష్మీకి. శ్రీదేవి వైభవలక్ష్మి సేవకురారమ్మా, మనసారా దేవిని కొలిచి ఆరతులియరమ్మా. శ్రీదేవి వైభవలక్ష్మి సేవకురారమ్మా, మనసారా దేవిని కొలిచి ఆరతులియరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, కోరిన వారికి కోరిన వరము. శ్రీదేవి వైభవలక్ష్మి సేవకురారమ్మా, మనసారా దేవిని కొలిచి ఆరతులియరమ్మా. ఆ దేవిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట. తమ కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీదేవి వైభవలక్ష్మి సేవకురారమ్మా, మనసారా దేవిని కొలిచి ఆరతులియరమ్మా. ఏ వేలైనా ఏ శుభమైనా, ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. ప్రతి ఇంటిలో వెలసిన దైవం మా దైవం. శ్రీదేవి వైభవలక్ష్మి సేవకురారమ్మా, మనసారా దేవిని కొలిచి ఆరతులియరమ్మా. అర్చన చేద్దామా మన.